రూపాయలైనా ఎక్కువ పెంచాలా? ఆరు లక్షల ఇరవై రెండు వేలు,
ఆరు ఇరవై రెండు, ఆరు ఇరవై.
ఆరు లక్షల ఇరవై ఐదు వేలు గుప్తా గారు.
కిరణ్ బాబు
ఒక్కొక్కరు మెడలో చైన్లు పది కేజీలు పన్నెండు కేజీలు ఉన్నాయి.
పాట వదిలేస్తారు. రెండవసారి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు కాణిపాక క్షేత్ర చరిత్రలో.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో నుంచి హైదరాబాద్ వాసి గుప్తా గారు లడ్డూను తీసుకుని వారి ప్రాంతానికి బయలుదేరబోతున్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఇప్పుడు గుప్తా గారు
చేసి ఎమ్మెల్యే గారు వారికి మరియు ఈ దేవస్థానం ఈఓ గారికి, అదేవిధంగా ఏఈఓ గారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి వ్యక్తుల అభిమానంగా నేను భావిస్తున్నాను. ఈ లడ్డు కాంపిటీషన్లో తెలుసా తెలియకనా నాకు తెలియదు, బట్ ఇది వికలాంగుల కళ్యాణ వేదిక అనే సంస్థకు వెళ్ళి మా దగ్గర నూట ఒక్క మంది ఉద్యోగాలు చేస్తున్నారు. నేను చదివించి వాళ్ళకి చక్కని పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు అవన్నీ ఇప్పించాను. ఇన్ ఈ చుట్టుపక్కల కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు ఉంటే వెంకటరమణ ఇక్కడ చిత్తూరులో చేసేవాళ్ళు, రీసెంట్లీ పోయారు. చాలా మందితో సత్సంబంధాలు ఉన్నాయండి. మీ అందరికీ మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము క్యాష్ పేమెంట్ ఇప్పుడే చేస్తున్నాం.
సార్ ఓకే సార్, లడ్డు సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్. సిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ఇరవై ఒక్క రోజుల పాటు జరిగినటువంటి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి చెంత ఉంచినటువంటి ఇరవై ఒక్క కేజీల లడ్డు మహాప్రసాదాన్ని వేలంపాట నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా బ్రహ్మోత్సవాలు ముగిసిన తర్వాత తెప్పోత్సవం రోజున వేలంపాట నిర్వహించడం అనేది ఒక సాంప్రదాయంగా కొనసాగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ లడ్డు వేలంపాట నిర్వహిస్తే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ నుంచి దాదాపు తొమ్మిది మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. వేలంపాటలో పార్టిసిపేట్ చేసినటువంటి వారందరూ కూడా పోటీలో పాల్గొని హైదరాబాదుకు చెందినటువంటి వికలాంగుల సంక్షేమం కోసం అనేక రూపాల్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక సంస్థ ప్రతినిధి గుప్తా గారు ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి ఈ మహాప్రసాదాన్ని పొందడం జరిగింది. వారు ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల కానుకని చెల్లించి ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళబోతున్నారు. గత ఏడాది నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల కానుకతో ఈ మహాప్రసాదాన్ని ఒక భక్తుడు పొందగా, ఈరోజు ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల కానుకతో మహాప్రసాదాన్ని హైదరాబాదుకు చెందినటువంటి వ్యక్తి పొందడం జరిగింది. ఇది కాణిపాకం ఆలయంలో జరుగుతున్నటువంటి లడ్డూ వేలం పాట సాంప్రదాయంలో హైయెస్ట్ రికార్డుగా కూడా చెప్పచ్చు. గతంలో ఎప్పుడూ కూడా ఇంత ధర పలికినటువంటి సందర్భం లేదు. కాబట్టి వారిని మనస్ఫూర్తిగా కాణిపాకం ఆలయం తరపున, అలాగే పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ లడ్డూ వేలం పాటలో జరిగినటువంటి సన్నివేశాన్ని చూస్తే నాకు ఏదో అద్భుతం జరుగుతుందనిపిస్తుంది. ఆ వేలంపాటలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా ఈరోజు కానుక కానుక చెల్లించి లడ్డూ దక్కించుకున్నటువంటి వారిని చూస్తే వారందరూ కూడా చూపును కోల్పోయినటువంటి వారు. ఈ ఆలయ పురాణం చెవిటి ఒక గుడ్డి వ్యక్తులు వ్యవసాయం చేస్తుంటే బావి దవ్వుతున్నటువంటి సమయంలో ఈ స్వయంభూ వినాయక స్వామి వారు ఉద్భవించినటువంటి పురాణం మనకు తెలుస్తుంది. ఈరోజు అందులో ఒకటైనటువంటి వికలాంగుల కళ్యాణ వేదిక హైదరాబాదుకు చెందినటువంటి వారు వాళ్ళు వారు ఈ ప్రసాదాన్ని పొందిన తీరు చూస్తుంటే వారికి ఇక్కడ మోక్షం లభిస్తోంది. మరొక్కసారి ఈ పురాణంలోంచి తీసుకున్నటువంటి కొన్ని అంశాలను పరిగణిస్తే, పరిశీలిస్తే మళ్ళీ ఒక అంధుడికి మోక్షం విఘ్నేశ్వరుడు అందించాడని చాలా స్పష్టంగా తెలుస్తోంది. వారికి ఎప్పుడు ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అతను ప్రతి ఏడాది కూడా కాణిపాకం ఆలయానికి వస్తున్నారంట. గత ఏడాది కూడా వేలంపాటలో పాల్గొని దక్కించుకోలేదన్నటువంటి బాధతో వెళ్ళారట. అయితే ఈసారి అది ఎంత ఖరీదైనా పర్వాలేదు, కానుక ఎంతైనా పర్వాలేదని వేచి ఉండి మరి దక్కించుకుని వెళ్ళాలని వచ్చామని ఆయన చెప్పడం జరిగింది. అలాగే వారిని భగవంతుడు కూడా ఆశీర్వదించాడు. వారికి అన్ని విధాల మంచి జరగాలని కోరుకుంటున్నాం. రేపు ఉదయం పూజ చేసి వారికి సత్కారం చేసి మంచి దర్శన భాగ్యాన్ని కల్పించి ఆ లడ్డూని వారికి అందజేయడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు గౌరవ దేవాదాయ శాఖ మంత్రి వారి సంపూర్ణ సహకారంతో కాణిపాకం దేవస్థానం కార్యనిర్వహణాధికారి పట్టుదలతో ఇరవై ఒక్క రోజుల పాటు జరిగినటువంటి ఉత్సవాలు అంగరంగ వైభవంగానే కాదు, అతిరథ మహారథులెందరో ఈ ఆలయాన్ని సందర్శించడం జరిగింది, బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రివర్యులు వినాయక చవితి రోజు పట్టు వస్త్రాలు కూడా సమర్పించడం జరిగింది. అనేక మంది ప్రముఖులతో పాటు రాష్ట్రం నుంచే కాకుండా సరిహద్దు రాష్ట్రాల నుంచి అనేక మంది స్వామివారిని దర్శించుకోవడం జరిగింది, ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. నాకు చాలా కాలంగా కాణిపాక బ్రహ్మోత్సవాల నిర్వహణ పైన అవగాహన ఉంది. గత ఏడాది కూడా వైభవంగా జరిగినప్పటికీ ఈ ఏడాది అత్యంత వైభవంగా జరిగిందని తెలియజేస్తున్నాం. ఏ ఏటికి ఆ ఏడు భక్తుల సంఖ్య పెరగడమే కాదు, వైభవోపేతంగా కూడా ఉత్సవాలు జరిపే ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయం కూడా కొనసాగుతోంది. సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణలో అయితే ఆద్యంతం ఆ మండపం మొత్తం కూడా కళాకారులు వాటిని వీక్షించే జనంతో నిండిపోవడం జరిగింది. ఉత్సవాల్లో ఎక్కడే కానీ ఉభయదారుల యొక్క సంపూర్ణమైనటువంటి సహకారంతో ఈ ఏడాది చిన్న పొరపాటు కానీ, చిన్న ఇబ్బంది కానీ, ఏ రకమైనటువంటి ఆటంకం కానీ, ఏ రకమైనటువంటి అవరోధం కానీ లేకుండా సంపూర్ణంగా దీన్ని పూర్తి చేయడం జరిగింది. రేపు ధ్వజ అవరోహణంతో అయిపోయిందా? ధ్వజ అవరోహణం కూడా అయిపోయింది, అవును, ఏడు తొమ్మిదో రోజు అవుతుంది. సో ఈ రోజుతో ముగిసింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వారికి, జిల్లా ఎస్పీ వారికి, పోలీస్ శాఖకి, వైద్య ఆరోగ్య శాఖకి సుమారుగా ఇరవై ఒక్క శాఖల నుంచి సమన్వయం చేసుకోవడం జరిగింది. వారందరికీ, దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి ప్రతి సిబ్బందికి, ఉభయదారులైనటువంటి ప్రతి ఉభయదారుల కుటుంబాలకి, ఉభయదారుల సంఘం అధ్యక్షులకి, ఈఓ గారికి, పుర ప్రజలకి, గ్రామ పంచాయతీ సర్పంచ్ వారికి, అలాగే వారి సిబ్బందికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారి సంపూర్ణ సహకారంతో ఈ ఆలయంలో మరిన్ని ఉత్సవాల్ని వైభవోపేతంగా, రంగరంగ వైభవంగా జరిపేలాగా కార్యోన్ముఖులవ్వాలని మరొక్కసారి ఆలయ అధికారులను కోరుకుంటూ, నిర్విఘ్నంగా దిగ్విజయంగా పూర్తి చేసినందుకు స్వామివారికి కూడా మేము ఈ సందర్భంగా మొక్కులు చెల్లించుకుంటున్నాం.
ఓం గణేశాయ నమః. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో మనకి బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో ముగిశాయి. వినాయక చవితి ఇరవై ఏడు ఆగస్టు నుంచి కూడా మనం ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభించుకున్నాం. ఈ బ్రహ్మోత్సవాలకి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామారెడ్డి గారు మన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడంతో ఈ కార్యక్రమాలన్నీ మొదలయ్యాయి. అప్పటి నుంచి కూడా వినాయక చవితి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మా వెంట ఉండి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మురళీమోహన్ గారు మాకు సూచనలు సలహాలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మాకు ఈ ఈ దేవాలయంలో జరిగే ఈ ఉత్సవాల్లో ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఉండడానికి జిల్లా యంత్రాంగం నుంచి జిల్లా స్థాయి అధికారులందరినీ కూడా ఇక్కడికి పంపించారు. వారి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వహించాం. ముఖ్యంగా పోలీసు శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు కూడా ప్రతి వాహనం తోటి చివరి వరకు ఉండి ఎస్ఐ గారు, డిఎస్పి గారు, సిఐ గారు, అడిషనల్ ఎస్పీ గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు ఎస్పీ గారి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ చాలా చక్కగా ఇవి నిర్వర్తించారు. అదేవిధంగా అన్ని శాఖలు కూడా, వైద్య ఆరోగ్య శాఖ అయితే అగ్నిమాపక శాఖ అయితే ఏమనండి, పంచాయతీ శాఖ కానివ్వండి, పంచాయతీరాజ్ అండ్ ఆర్అండ్బి వాళ్ళు కూడా రెండు చక్కని మంచి రోడ్లు కూడా మనకి నిర్మించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేలాదిగా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ వేడుకల్లో పాల్గొని ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్న స్థాయి ఉద్యోగి నుంచి పై స్థాయి ఉద్యోగి వరకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరోసారి మన స్థానిక ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
యొక్క సహకారం ఎప్పుడు మరవలేనిది. ఇరవై ఒక్క రోజుల్లో ఏదైనా చిన్న చిన్న లోపాలు లేవు కనిపించినా కూడా వాటిని ముందుగానే ఆలయ అధికారుల దృష్టికో నా దృష్టికో తీసుకొచ్చి వాటిని వెంటనే సవరించుకునే అవకాశం కల్పించి పూర్తి సహకారాన్ని అందించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఇంత ఘనంగా ఈ బ్రహ్మోత్సవాలు జరగడానికి ముఖ్య కారకులు ఈ దేవాలయానికి సంబంధించిన ఉభయదారులు, ఈ పద్నాలుగు గ్రామాలు సంబంధించిన ఉభయదారులు అందరూ కూడా స్వయంగా పాల్గొని వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి వారి యొక్క సొంత కార్యక్రమాన్ని ఇక్కడ భుజం మీద వేసుకొని ఈ బ్రహ్మోత్సవాల్ని ముందుకు తీసుకెళ్లారు. ఆ బ్రహ్మోత్సవాల యొక్క విశిష్టతని మళ్ళా మళ్ళీ దేశం మొత్తానికి చాటి చెప్పేలాగా ఘనంగా జరిపించారు. ఆ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఆ ఉభయదారుల యొక్క ప్రెసిడెంట్ అయినటువంటి ఈశ్వరబాబుకి, అదేవిధంగా ప్రతి ఒక్క ఉభయదారులకు కూడా ప్రత్యేకంగా మనం కృతజ్ఞత తెలుపుకోవాల్సిన ఎంతైనా ఉంది. అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా మాకు పూర్తిగా సహకరించారు. ఈ బ్రహ్మోత్సవాల యొక్క షెడ్యూల్ని, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలని సోషల్ మీడియాలో, అదేవిధంగా ఛానల్స్లో, ప్రింట్ మీడియాలో ప్రచురించి అవన్నీ కూడా భక్తుల దగ్గరికి తీసుకెళ్ళి ఎక్కువ మంది భక్తులు వచ్చి వినాయక స్వామిని దర్శించుకొని వారి యొక్క ఆశీస్సులు పొందే విధంగా సహకరించినటువంటి electronic media and print media వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లడ్డు గురించి.